మరి మీ వీధి ముందుకు వచ్చి, మీ వాకిట్లోకి వచ్చి కరపత్రాలు పంచుతున్నాం, శాకాహార ర్యాలీ చేస్తున్నాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఆశీస్సులతో ఈ ర్యాలీ నిర్వహించబడుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ శాకాహారులుగా మారాలని, మాంసాహారం మానేయాలి అని. ఎప్పుడో ఆదిమానవుడి కాలంలో అలవాటైంది ఈ మాంసాహారం. అది తినటం వల్ల ఒకటి కాదు రెండు కాదండి, 159 రోగాలు వస్తున్నాయి అని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద డాక్టర్లందరూ కలిసి పరిశోధన చేసి చెప్పిన విషయం. అందుకని దయచేసి మనం భూమి మీదకి వచ్చింది ఆరోగ్యంగా ఆనందంగా జీవించటానికి. ఆరోగ్యం కావాలా? ధ్యానం చేద్దాం. ఆనందం కావాలా? మాంసాహారం మానేద్దాం. మరి ధ్యానం ఎలా చేయాలో మీకు అందించిన కరపత్రాల్లో ఉంది. పిరమిడ్లో ధ్యానం 3 రెట్ల శక్తి అధికంగా ఇస్తుంది. మీ అందరికీ ఇన్స్టెంట్గా సౌజన్య మేడం మీ దగ్గరలోనే ఒక పిరమిడ్ నిర్మించింది. ఆ పిరమిడ్ ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం కాసేపు ఉన్నాక. రండి, మీ ఊర్లో ఒక దేవాలయం కన్నా, మసీదు కన్నా, చర్చి కన్నా, అన్నిటికన్నా శక్తివంతమైన కట్టడం ఇది. గుడిలోకి వెళ్తే దేవుణ్ణి నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని అడుగుతాం. మసీదుకి వెళ్ళినా అలాగే అడుగుతాం, చర్చికి వెళ్ళినా అలాగే అడుగుతాం, దేవుడే నాకు అది ఇవ్వు అని. కానీ పిరమిడ్లోకి వచ్చి మన శ్వాస మీద మనం ధ్యాస పెట్టి మనం ఏంటో మనం తెలుసుకుంటాం మిత్రులారా. అందుకని వచ్చి పిరమిడ్లో ధ్యానం చేస్తే ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందొచ్చు. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి ఈరోజు మేము ముందుకు వచ్చాం. దయచేసి అందరూ ఆ పిరమిడ్ ప్రారంభోత్సవానికి రావాల్సిందిగా, ధ్యానం చేసుకోవాల్సిందిగా, ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాం మిత్రులారా. Thank you.
జై బోలో పత్రి మహారాజుకి. స్వర్ణమాల పత్రి.